Hi friends, welcome to Giri ongole gittalu YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తలు సేద్యపు విభాగం గిత్తలండి. కొరపాటి చెన్నా రెడ్డి గారి గిత్తలండి. పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండి. తీసుకురా. పానీలే. మరి ఈ యొక్క గిత్తలు సేద్యపు విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని అయితే తీసుకురావడం జరుగుతుందండి. మంచి గిత్తలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గిత్త రైట్ సైడ్ గిత్త అండి.